Hello guys, welcome back to our YouTube channel Sweety Cherry Vlogs. అందరు ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసిందంటే ఫ్రెండ్స్, మా Goldy మీద అయితే మేమైతే syrup prank అయితే చేస్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఊరికైతే వచ్చినాము. ఇలా అయితే మా ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి. Hi Friends.
hi. ఏం పేరు నీ పేరు?
చిన్ను.
చిన్ను. నీ పేరు?
మాధురి.
మాధురి.
ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి మా ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా Goldy మీద అయితే syrup prank అయితే చేస్తున్నాము.
మా Goldy కి fever వచ్చింది,
అదైతే టానిక్ తాగమంటే తాగట్లేదు ఫ్రెండ్స్, అందుకే ఒక గేమ్ అయితే పెట్టినాము.
ఏడుస్తుంది. కమన్ చూపిస్తారండి,
ఫ్రెండ్స్ కుమార్
చూపిద్దాం.
టానిక్ ఎట్లా తాగ చూస్తా.
ఏం చేస్తారు మీరు? గేమ్ ఆడతారా?
ఎస్, వాటర్ తాగండి. కళ్ళు మూసుకో,
ఒక్కొక్కరికి ఒక్కొక్క
కళ్ళు మూసుకో. నెక్స్ట్ సిడి, కళ్ళు మూసుకో.
నెక్స్ట్
నెక్స్ట్ ఎవరు?
Cherry cherry.
Cherry.
సరే, కళ్ళు మూసుకో. నెక్స్ట్ ఎవరు?
జున్ను. జున్ను. నీ పని అవుతుందా?
నువ్వు కళ్ళు మూసుకో.
Goldy
తాగాలి, అందరు తాగుతారు.
బాగుంది Goldy, మేము తాగినాం కదా, బాగుంది కదా.
వాటర్ తాగు. వా. అందరూ అందరు మళ్ళా లోపల కొంచెం పోయి
అందరూ బాగుంది Goldy.
అయిపోయింది అది.
పిల్ల, ఏం కాదు మళ్ళా.
అది థమ్స్ అప్, మంచి థమ్స్ అప్ సోలో పోసింది.
కుసా కుసా. కొంచెం వస్తే
అరే టానిక్ పోసిరా గోల్డ్కి?
ఏ టానిక్ కాదు, పప్పకైతే టానిక్.
ఎవరు రా పోసింది? అర్రే అర్రే,
సరే బా,
జ్వరం వచ్చిందా? సరే, ఏం కాదు, థమ్స్ అప్ తాగు.
కళ్ళు మూసుకోండి,
కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, మళ్ళా కళ్ళు మూసుకో. మిల్కి జును
మిల్కీ
మిల్కీ ఆడతలేదు.
జును జును. నెక్స్ట్ మళ్ళా మళ్ళా కళ్ళు మూసుకో.
గొంతు ఇట్లా ఇట్లా లేప అందులోనే వస్తుంది ఒకటి. గొంతులో
నెక్స్ట్ ఇక్కడ పెట్టి పిల్ల, కింద పెట్టు.
మళ్ళా
నువ్వు అక్కడ పెట్టి అడుగురు.
దీంతో అంటే
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
గోల్డ్కి జ్వరం వచ్చింది.
పప్పక్క
సిరప్ దాబనికి అన్ని పడుతుంది.
నెక్స్ట్ ఎవరు? కళ్ళు మూసుకో.
అది లేచిపోతుంది.
కూర్చోడు కూర్చో.
గోల్డీ నువ్వు తొండి చేస్తున్నావు.
గోల్డీ
గోల్డ్
నిన్ను తీసేస్తాం గేమ్లోకి వెళ్ళి.
తండ్రి చేయొద్దు అట్లా, తీసేస్తాం.
ఆగురా, తేహే పోసా. మీరు ఒకరి మీరంతా చెప్పేటట్టు రేరా.
తండ్రి చేయొద్దు.
కళ్ళు మూసుకో.
మూసుకొని మూసుకొని మూతలు నీళ్ళన్నీ అయిపో.
కళ్ళు మూసుకోవాలి, ఇట్లా ఇట్లా మూసుకో.
నెక్స్ట్ నువ్వు గోల్డీ, కళ్ళు మూసుకో.
మూసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి దబ్బున, కళ్ళు మూసుకోవాలి దబ్బున.
కడకపోలే,
కడకపో, ఏం కాదు పో.
అయిపోయింది. తాగింది.
తాగింది తాగింది.
మొత్తం తాగింది.
ఏమైంది గోల్డ్?
ఇది ఒక వ్లాగ్ అవుతుంది పిల్ల నీకు. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి సాధించిన, బాగానే తాగింది.
కాదు మమ్మీ,
కొంచెం వామిటింగ్ చేసుకుంది కానీ కథ.
ఇట్లా కళ్ళు మూయాలి నీకు. ఫ్రెండ్స్, మా గోల్డ్
ఫ్రెండ్స్, నేను చెప్పిన ఈ టానిక్ ఇలా పోయి ఏం కావాలి అనుకో.
పాప ఎక్కనే వేసిందిగా. ఫ్రెండ్స్, ఆ పిల్ల tonic తాగుతలేదని
Goldie hi, Goldie hi, hi.
video
Finally success.
చూసారు ఫ్రెండ్స్, కొంచెం అయితే గిట్ల పోసింది.
మా బాటిల్ మూత మొత్తం వాసన వస్తుంది అమ్మ, అందరు నోరు తెరిచి తెరిచి.
ఇగో టానిక్ బాగా
కడి ఇది కడి బాటిల్ కడి.
మంచిగా తాగింది. గుడ్.
Totally successful. ఎలా అనిపించింది నీకు టానిక్?
Hi friends.
Tonic ఎట్లుంది?
Super ఉందా?
తాగావా? మళ్ళీ తాగుతావా? వద్దా? సరే, హాయ్ ఫ్రెండ్స్, మా ప్రాంక్ వీడియో అయితే అయిపోయింది.
చూడు. సరే, బాయ్ ఫ్రెండ్స్.
మా స్వీట్ ఊర్లో ఉంటే ఇట్లా తింటాను.
మొత్తాన్ని సక్సెస్. ఫస్ట్ ఒక ఎంఎల్ అయింది, సెకండ్ ఒక ఎంఎల్ అయింది, 2 ఎంఎల్ అయిపోయింది.
టానిక్ ఎవరు తెచ్చిరా?
కూర్చొని పోయాలి, కూర్చొని పోయాలి, కూర్చొని పోయాలంటే నీళ్ళు వస్తుంది. అది కాలు పడుకో, కాలు పడుకో. ఓ
కోతే కోతే ఏదిరా కోతే?
కాదు పాపక్క,
కళ్ళు మూసుకుంది పాపం.
ఇంకో మాకు వాటర్ వేయకుండా మాకు కూడా టానిక్ పోస్తే అయిపోవు.
మళ్ళీ ఆడతావా వాటర్ ఆట? మళ్ళా
వాటర్ ఆట తాగుతావా? వాటర్ ఆట.
ఫస్ట్ నుంచి
చిన్న హాయ్ అప్ప, హాయ్ అప్పు, హాయ్ హాయ్ అప్పు, హాయ్. ఇది చూడు.
హాయ్ మట్టి
ఫ్రెండ్స్, మేమైతే
చెప్పు.
ఉల్లా అయితే ఉన్నా.
ఊరికైతే వచ్చినాము. మా ఊర్లో అయితే చల్లగా ఉంది, అందుకే మాట అయితే ఇంత పెద్ద పొయ్యి మంట లేక పెట్టుకున్నాం.
ఎప్పుడు వచ్చినా? ఇప్పుడే కదా వచ్చింది.
ఇక నా జుట్టు కూడా ఎట్లా చూస్తున్నాను.
ఫ్రెండ్స్, మంట అయితే మా డాడీ అయితే మంట అయితే పెట్టాడు చూడండి.
చాలా చల్లగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మంట అయితే మంచిగా వేడిగా అయితే ఉంది. ఇగో చూపి మమ్మీ, చూపి.
ఇక్కడ నువ్వు.
ఫ్రెండ్స్, నాకైతే కింద డ్రాయల్ అయితే ఇట్లా చిన్న డ్రాయల్ అయితే వచ్చింది. ఇగో మా మమ్మీకి దువ్వెన చూడ, చూపిస్తా చూడు. ఇగో ఇగో ఇదే ఫ్రెండ్స్. ఇగో ఈ జుట్టు అంతా ఇగో ఈ చిన్న దువ్వెనతో చేసిన. నా జుట్టు కూడా దువ్వుకున్నా. ఇగో మా డాడీ అయితే వేసిండు. పాపకి హాయ్ చెప్పు. సాయి మామ హాయ్ చెప్పు. సాయి మామ, నాన్న హాయ్ చెప్పు. నాన్న హాయ్ చెప్పు.
ఏడా దుంకుతావు? సాలుగా అనుకో.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత మంట వస్తుందో. మా నాన్న అంటే ఇంట్లో దుంకుతాడంట. ఇగో మా మమ్మీ.
హాయ్.
ఈ చిన్న దువ్వెనతో నా జుట్టు వేసిన.